ఫస్ట్ నుంచి మీరు హీరో అవుతారని ఆయన ఎంకరేజ్ చేశారా బాగా?
హ్మ్. యాహ్! చాలా మా ఫాదర్‌దైతే చాలా ఒక వేరే లెవెల్‌లో ఉంటదనమాట ఎంకరేజ్‌మెంట్. అంటే చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు ఫిల్మ్ ఇండస్ట్రీలో మా ఫాదర్‌కి.
ఓకే.
సో, ఆయన ఫస్ట్ నేను స్టార్ట్ చేసినప్పుడు ఎలా అనుకున్నారంటే ఇన్‌ఫ్లూయెన్స్ వాడదాము మనం, అంటే ఎవరి దగ్గరైనా పంపుతాను నేను నిన్ను అనంగానే నేను అలా వద్దు, అంటే కొంచెం ఎక్స్‌పీరియన్స్ అనేది ఉండాలి కదా!
హ్మ్. హ్మ్.
అని చెప్పి అప్పుడు థియేటర్ జాయిన్ అయ్యాననమాట.
హ్మ్.
2018 ఆ టైంలో థియేటర్ జాయిన్ అయ్యి మెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టెప్ వేస్తూ షార్ట్ ఫిల్మ్స్ చేయడం స్టార్ట్ చేసి, ఆ తర్వాత మ్యూజిక్ వీడియో అవన్నీ అవుతుంది. మా ఫాదర్ అది చూసారు, ఏం చేస్తున్నావు నువ్వు అసలు, టైం వేస్ట్ ఎందుకు చేస్తున్నావు, ఈ పాటికి ఎక్కడికో ఉండాలి కదా నువ్వు, పంపుతా అని ఏదో గొడవల్లాగా కూడా అయిపోయేది అనమాట మా ఫాదర్తో.
<chuckles> హ్మ్. ఓకే.
పంపుతాను నేను వద్దు వద్దు అంటే ఆయన కొంచెం అప్సెట్ అయిపోవడం అలా ఉండేది. అంటే ఆయన పాపం అలా ఉండేవాళ్ళు, అంటే ఏదో ఒకటి చేసి పంపించేయాలి అని.
ఓకే.
సో నేను మెల్లగా అది చేస్తున్న కొద్దీ అది తంత్ర కంటే ముందు సినిమా సైన్ చేశాను అనమాట. మా ఫాదర్తో చెప్పలేదు ఆడిషన్ ఓకే అయిందని ఏం చెప్పకుండా సైన్ చేసి అప్పుడు చెప్పాను, ఈ సినిమా సైన్ చేశాను అనగానే, ఏంటి ఏం సినిమా సైన్ చేసావు అని అలా అడిగారు అనమాట.
అచ్చా! హ్మ్. <chuckles> హుహు.
సో చెప్పాను, అది ఈ ఒక సినిమా మంచి టీమే, ఫీమేల్ డైరెక్టర్ ఆ సినిమాకి.
ఓకే.
సో వాళ్ళు చాలా పాజిటివ్గా ఉన్నారు, నా పర్ఫార్మెన్స్ చూసి వాళ్ళకి ఒక నమ్మకంలాగా వచ్చింది అనగానే అడిగారు అనమాట, మీ పెద్దనాన్న గురించి చెప్పావా వాళ్ళతో అనగా ఇంకేం చెప్పలేదు అని అన్న.
హ్మ్. <chuckles>
అరే చెప్పరా బాబు అది చెప్పు అని అసలు చెప్పలేదు అనమాట నేను. సో ఆ సినిమా, సో మా ఫాదర్ది అలా.
సో, ఆయన గూడా జెప్పారు మీరు కొంచెం వాడుకో మనం.
యా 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 ఆబ్వియస్లీ చెప్తారు అంటే అంటే వాళ్ళకు ఒక భయం లాగా ఉంటుంది కదా, అంటే ఫిల్మ్ ఇండస్ట్రీ చాలా ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు.
ఓకే. అదే. హ్మ్.
సో వాళ్ళ భయం ఎలా ఉంటుందంటే తొక్కే వాళ్ళు ఉంటారు చాలామంది.
సో హ్మ్.
సో జాగ్రత్తగా ఉండాలి, ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలి, మెయిన్ ఎమోషనల్గా ఉంటేనే కొంచెం ముందుకు వెళ్ళగలుగుతారు అన్నట్టు అంటూ ఉంటారు అనమాట.
హ్మ్.
సో ఆయన అలా ఉండేవాళ్ళు.
ఓకే.